ఏపీ కేబినెట్ సమావేశం అయితే కొనసాగుతోంది. ఈ సమావేశంలో కీలక అంశాలపై చర్చించి కేబినెట్ ఆమోదం తెలపనున్నట్లుగా తెలుస్తోంది. పాఠశాల విద్యాశాఖలో ఇతర ఖాళీలు నిర్దిష్ట కాల పరిమితితో ప్రమోషన్లు, బదిలీల ద్వారా భర్తీకి కేబినెట్ ఆమోదం తెలపనుంది. సీక్రెట్ తో ఐబీ కరికులం ఒప్పందానికి కూడా కేబినెట్ ఆమోదించనుంది. పదో షెడ్యూల్లోని సందర్భాల్లో బోధనేతర సిబ్బంది రిటైర్మెంట్ వయసు అరవై రెండేళ్లకు పెంచుతూ కూడా నిర్ణయం తీసుకోనున్నట్లుగా తెలుస్తోంది. డిస్కంలకు పదిహేను వందల కోట్లు రుణం తీసుకునేలా బ్యాంకు గ్యారంటీ ఇచ్చిన నిర్ణయానికి కేబినెట్ ఆమోదం తెలపనుంది. ఎస్ఐపిబి ఆమోదం పొందిన పలు ఎనర్జీ ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నారు. అలాగే అటవీ శాఖలో ఆరు వందల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి మంత్రిమండలి ఆమోదం తెలపనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ హరీష్, ఇప్పటికే ఏపీ కేబినెట్ సమావేశం అయితే జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఎస్, దీంట్లో ఎలాంటి అంశాలు చర్చకొచ్చాయనుకోవచ్చు, ఎలాంటి ముఖ్య అంశాలకి వీళ్ళు కేబినెట్ ఆమోదం తెలపనున్నారు?
మొత్తం నలభై అంశాలతో కేబినెట్ ఎజెండాకి సంబంధించినటువంటి సమావేశం కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. వైఎస్ఆర్ చేయూత నిధులు విడుదలకి కూడా కేబినెట్ ఆమోదం తెలపనుంది. దీంతో పాటు డిఎస్సికి సంబంధించి ఆరు వేల ఒక్క వంద టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి మంత్రిమండలిలో ప్రతిపాదనలు సిద్ధం చేశారు. దీనికి కూడా ఆమోదం తెలిపేటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా చూసుకుంటే ఇటీవల కాలంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఆరు వేల ఒక్క వంద పోస్టులకి టీచర్స్ సంబంధించినటువంటి భర్తీకి అంశాన్ని ప్రభుత్వం చాలా కీలకంగా తీసుకుని అందులో భాగంగానే ఈ ప్రతిపాదనలు మండలం మంత్రి మండలి ముందు ఉంచారు. ఇంకా పాఠశాల విద్యాశాఖలో ఇతర ఖాళీలతో పాటు నిర్దిష్ట కాలపరిమితికి సంబంధించినటువంటి ప్రమోషన్లు, అదేవిధంగా బదిలీల ద్వారా భర్తీకి ఆమోదం కూడా తెలపనున్నారు. ఇక ప్రధానమైంది ఐబీ కరికులం ద్వారా సిసిఆర్టీ ద్వారా ఒప్పందం కూడా కేబినెట్ కి సంబంధించినటువంటి పరిధిలో సమావేశంలో డిస్కషన్ జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు విడుదలకు కూడా కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక రెండేళ్ల పాటు నిర్దిష్ట గౌరవ వేతనం ఇచ్చేలా అప్రెంటిస్ విధానం కూడా అమలు చేయాలనేటువంటి ప్రధానమైనటువంటి అంశం పైన కేబినెట్ డిస్కషన్ జరుగుతుంది. ఇంకా కేబినెట్ కి సంబంధించి ఆరంభంలోనే కొంత ఆసక్తికరమైనటువంటి సిచ్యువేషన్ కూడా జరిగిందన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. కేబినెట్ ఇదే ఆఖరి కేబినెట్ అన్నటువంటి ఒక సంకేతం వచ్చినటువంటి నేపథ్యంలో ఈ అంశం పైన కూడా కేబినెట్ కి స్టార్ట్ అవ్వగానే ముఖ్యమంత్రి కూడా ఈ అంశం పైన నవ్వుతూ మాట్లాడారు. కేబినెట్ కి సంబంధించి మంత్రి మండలికి సంబంధించినటువంటి సభ్యులు ప్రచారం జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద ఈ ఈ ఈ సమావేశంలోనే చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. మరోవైపు కేబినెట్ తర్వాత మంత్రులతో ముఖ్యమంత్రి నేరుగా ఇంటరాక్ట్ అయ్యేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకో ఇంకో ఆసక్తికర పరిణామం ఏంటంటే మంత్రి జయరాం ఇప్పటివరకు కూడా సీట్ల సర్దుబాటు తర్వాత పార్లమెంట్ కి వెళ్లాలన్నటువంటి ఒక ప్రతిపాదన తీసుకొచ్చిన తర్వాత ఆయన అందరికీ అందుబాటులో లేకుండా వెళ్లిపోయారు. ఇప్పుడు ఆయన కూడా కేబినెట్ కి సంబంధించినటువంటి సమావేశాలకి కూడా హాజరైనటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. మొత్తం మీద చూసుకుంటే కనుక ఈ రోజు జరిగేటువంటి కేబినెట్ ఆసక్తికరమైనటువంటి పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. కేబినెట్ తర్వాత వచ్చేటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలపైన మంత్రులతో ముఖ్యమంత్రి ప్రతిపాదనలు కావచ్చు, ఇతర అంశాలపైన చర్చించేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. జానకి.
రైట్.